Hello friends, welcome back to my channel. ఈ వీడియోలో మనం తెలుసుకుందాం పైడిమాంబ తల్లి ఎలా వెలిసారు, అసలు పద్దెనిమిదవ శతాబ్దం మధ్యకాలంలో బొబ్బిలి విజయనగరం మధ్య ఎందుకు యుద్ధం జరిగింది, అలాగే తాండ్ర పాపారాయుడు వీరత్వం, పైడిమాంబ తల్లి భక్తి, విజయరామరాజు రాజకీయం, ఇవన్నీ తెలుసుకుందాం. ఇది ఒక చారిత్రక భావోద్వేగ భక్తి వీరత్వం కలిపిన గొప్ప కథ. ముందుగా ఈ ఛానల్ని మొదటిసారి చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక కథలోకి వెళ్తే, విజయనగరంకి చెందిన రాజు పూసపాటి విజయరామరాజు. అతను విజయనగరం సంస్థాన స్థాపకుడు మరియు బొబ్బిలి యుద్ధానికి ప్రధాన పాత్రధారి. పైడి తల్లి అమ్మవారు ఎవరంటే విజయనగరం ప్రజల గ్రామదేవత. పైడి తల్లి అమ్మవారు పూసపాటి విజయరామరాజు సోదరి. ఆమె చాలా శాంతి ప్రియురాలు, దేవీ ఉపాసనలో నిమగ్నమై ఉండేది. బొబ్బిలి యుద్ధం జరుగుతుందని తెలిసినప్పుడు ఆమె యుద్ధాన్ని అడ్డుకోవాలని ప్రయత్నించింది. కానీ విజయరామరాజు ఆమె మాట వినలేదు. పదిహేడు వందల యాభై ఏడులో కొన్ని రాజకీయ విభేదాలు రావడంతో విజయనగరం మరియు బొబ్బిలి మధ్య యుద్ధం జరిగింది. తదుపరి విజయరామరాజు ఫ్రెంచ్ జనరల్ బుస్సీ సహాయంతో బొబ్బిలి కోటపై దాడి చేశాడు. ఈ దాడిలో బొబ్బిలి రాజు రంగారావు మరియు రంగారావు భార్య రాణి మల్లమ్మదేవి, అనేక మంది బొబ్బిలి వీరులు వీరమరణం పొందారు. మరేంటంటే తాండ్ర పాపారాయుడు అనే వ్యక్తి బొబ్బిలి రాజుకు సైన్యాధిపతి, రంగారావుకు అల్లుడు, మల్లమ్మదేవికి సోదరుడు. తన కుటుంబం, రాజు, ప్రజలు ఆ దాడిలో అత్యంత అన్యాయంగా చంపబడ్డారని తెలిసాక తన రాజు కోసం ప్రతీకారం తీర్చాలని నిర్ణయించుకున్నాడు. తదుపరి తాండ్ర పాపారాయుడు ఒక్కరే రాత్రి సమయంలో విజయనగరం కోటలోకి చొరబడ్డాడు. చొరబడి విజయరామరాజు తలదించుకొని విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో పాపారాయుడు అతని గుడారంలోకి ప్రవేశించి తల వెనుక భాగంలో కత్తితో గాయపరిచి, తీవ్రంగా గాయపరిచి హత్య చేశాడు. చంపిన తర్వాత పాపారాయుడు గర్వంగా చెప్పి తాను కూడా ప్రాణత్యాగం చేశాడు. ఇది ఆత్మహత్యగా భావించబడుతుంది, కానీ వీరమరణంగా తెలుగు చరిత్రలో నిలిచింది. తాండ్ర పాపారాయుడు విజయరామరాజుని హత్య చేసిన విధానం చరిత్రలో వీరత్వానికి ప్రతీకగా నిలిచింది. దానికి గుర్తింపుగా బొబ్బిలిలో ఈనాటికి తాండ్రపాపారాయుడు విగ్రహం మరియు స్తూపం ఉంటుంది. అయితే విజయరామరాజు మరణం అనంతరం ఈ వార్తను విన్న పైడిమాంబ తల్లి విజయరామరాజు గారి సోదరి తీవ్రంగా బాధపడి అపస్మారక స్థితిలోకి వెళ్ళింది. ఆమె అప్పటికే మశూచి వ్యాధితో బాధపడుతుంది. అన్న మరణాన్ని తట్టుకోలేక ఆమె ప్రాణాలు విడిచింది. ఆమె మరణించే ముందు చెప్పిన మాటలు, నేను గ్రామదేవతగా మారిపోతాను అనే మాట స్థానికంగా విశ్వసించబడుతుంది. ఆమె మరణించిన కొన్ని రోజుల తర్వాత ఒక సైనికుడు పటివాడ అప్పలనాయుడు అని చెప్తారు. అతని కలలో పైడిమాంబ తల్లి దర్శనమిచ్చారు. ఆమె చెప్పినట్టు పెద్ద చెరువు పశ్చిమ ఒడ్డున నా విగ్రహం ఉంటుంది, అక్కడ నన్ను పూజించండి అని చెప్పినట్లు స్థానిక ప్రజలు చెప్తుంటారు. ఆ సైనికుడు అక్కడకు వెళ్ళి చూడగానే శిలా విగ్రహం ఉంటుంది. అప్పటి నుంచి ఆమెను పైడితల్లి అమ్మవారిగా పూజించడం ప్రారంభించారు. ఆమె గ్రామదేవతగా మారింది మరియు వనం గుడి నిర్మించబడింది. అప్పటి నుండి ప్రతి సంవత్సరం విజయదశమి తర్వాత మంగళవారం సిరిమానోత్సవం అనే పండగ జరుపుకుంటారు. అమ్మవారి స్వప్నంలో కనిపించిన చెట్టును ఊరేగింపుగా తీసుకువస్తారు. Vizianagaram రాజులు కోటపై నుంచి ఈ ఉత్సవాన్ని వీక్షిస్తారు. లక్షలాది భక్తులు వనం గుడి వద్ద అమ్మవారిని దర్శించుకుంటారు. అయితే పూసపాటి విజయరామరాజు గారిని మనం చెడు రాజు అని తేల్చడం సులభం కాదు. ఎందుకంటే ఆయన వ్యక్తిత్వం, నిర్ణయాలు మరియు పరిణామాలు బహుముఖంగా ఉండేవి. ఆయనకి బొబ్బిలితో ఉన్న విభేదాలే ఈ విషాదాన్ని కలిగించిందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ కథలో సారాంశం ఏంటంటే, విజయరామరాజు ఒక గొప్ప రాజకీయవేత్త, ధైర్యవంతుడు, కానీ యుద్ధ నిర్ణయం వల్ల విమర్శలు పొందాడు. తాండ్రపాపారాయుడు అనే వ్యక్తి బొబ్బిలి పులి, ప్రతీకార యోధుడు. పైడి తల్లి అమ్మవారు శాంతదూత, గ్రామదేవతగా మారిన ఆధ్యాత్మిక శక్తి.
ఇంతటితో ఈ కథ సమాప్తం. మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching this video.